తెలుగు టీవీ సాహితీమూర్తులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నా పేరు రాధా సురేష్ యర్జల్, ఊరు పూణే. అందరూ మెచ్చిన, నాకు నచ్చిన కవిత శీర్షిక మన తెలుగు భాష అమృతం. భాష అంటేనే సంస్కృతి. మన సంస్కృతిని మనమే కాపాడుకోవాలి. అందరూ మన తెలుగు భాషలోనే మాట్లాడాలి. మన తెలుగు మధుర పలుకులే పలకాలి అన్న ప్రతిన పూనాలి, పునాది వేయాలి. భాషా పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలి. తెలుగు భాష కలకాలం నిలవాలి. మాతృభాషా పరిమళాలు పల్లవించాలి. జగమంతా స్ఫూర్తిదాయకం కావాలి. తెలుగు భాషను దిశ దిశలా వ్యాప్తింపజేయాలి. తెలుగు భాష పరిమళాలు వెదజల్లాలి. తెలుగు భాష తెలుగు వెలుగు వనమాలి. వాడుక భాషా పితామహుడు, బహుభాషా కోవిదుడు, గ్రాంధిక భాషలో ఉన్నటువంటి తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలో తీసుకువచ్చిన మన గిడుగు రామమూర్తి పంతులు గారు కన్న కలలు నిజం చేయాలి. మన కాళోజీ వారి ఆశయాలు నెరవేర్చాలి. అమ్మ భాషలోనే ప్రతి ఒక్కరూ మాట్లాడి తల్లి రుణం తీర్చుకోవాలి. తెలుగు భాషపై మమకారం పెంచుకోవాలి. ప్రతి ఒక్కరూ తెలుగు భాష పలకాలి. జగమంతా తెలుగుమయం కావాలి. ధన్యవాదములు.